సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో తెలంగాణ వెనుకబడిన తరగతుల డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలలో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపును పేర్కొనే అంశంపై బహిరంగ విచారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భూసాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంత శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం అని అన్నారు. ఇంకా 3 జిల్లాలు మిగిలి ఉన్నాయి. అవి పూర్తి అయిన తర్వాత ప్రభుత్వానికి పూర్తి నివేదిక అందిస్తాము అని అన్నారు. కుల గణన విచారణ అనంతరం పూర్తి నివేదిక తెలుస్తుంది. 3 వారాల్లో పూర్తి నివేదిక ప్రభుత్వానికి అందించే విధంగా కృషి చేస్తున్నాము అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, బీసీ సంక్షేమ అధికారి జగదీష్, అర్దో రవీందర్ రెడ్డి, డిఎస్పి సత్తయ్య మరియు బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గౌరవ చైర్పర్సన్ గారు శ్రీ భూసాని వెంకటేశ్వరరావు గారు చేయడం జరిగింది. వారికి ముందుగా స్వాగతం పలుకుతున్నాను. వారికి అలానే member secretary to the dedicated BC commission Saidulu IFS గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, అలానే ఇక్కడ విచ్చేసిన బీసీ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేడు స్థానిక సంస్థలకు సంబంధించి వెనుకబడిన తరగతుల యొక్క రిజర్వేషన్ అనే అంశం మీద వివిధ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్తో చర్చించడానికి నేడు డెడికేటెడ్ బీసీ కమిషన్ మన జిల్లాకు వచ్చారు. ఉమ్మడి మెదక్ జిల్లా, మెదక్, సిద్దిపేట మరియు సంగారెడ్డి మూడు జిల్లాలకు సంబంధించి కూడా బీసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి వారి యొక్క రిజర్వేషన్ సంబంధించిన అంశాలు కమిషన్ ముందు రిప్రజెంటేషన్ రూపంలో ఉంచగలరు. ఒకసారి అందరితో కూడా వారు చెప్పాలనుకున్నవన్నీ కూడా కమిషన్కి తెలియజేసిన తర్వాత, ఆ రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కమిషన్ మీ అందరికీ కూడా బ్రీఫింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ముందుగా వన్ బై వన్ వచ్చేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వారు మీ రిప్రజెంటేషన్స్ సార్ ముందు ఉంచగలరని కోరుతున్నాను.
కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఇవన్నీ లెక్కలు చేశాయి. కొన్ని రాష్ట్రాలు 9th షెడ్యూల్లో పెట్టారు. 9th షెడ్యూల్లో మీన్స్ మీకు అందరికీ తెలుసు, 9th షెడ్యూల్లో ఏదైతే పెడతారో రిజర్వేషన్లు అది సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ప్రశ్నించదారు ఆ రిజర్వేషన్లు. మేము కూడా ఏమంటామంటే బీసీ సంఘాల తరఫు నుంచి ఇప్పుడు వచ్చే ఈ రిజర్వేషన్ కానీ కమిషన్ ఇచ్చే తీర్పు ఏదైతే ఉందో అది 9th షెడ్యూల్లో తెలంగాణ ప్రభుత్వం పెట్టాలని ఒకటి అడుగుతున్నాం. గతంలో ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 86లో మురళీధరరావు కమిషన్ అనే సిఫార్సులను పెట్టారు. వారు 25% నుంచి 44%కి బీసీలకు పెంచాలని తీసుకొస్తే ఆనాడు ఉన్నటువంటి రిజర్వేషన్ వ్యతిరేకులు కానీ కొందరు కానీ అది అమలు కాకుండా చేశారు. అయితే బీసీలకు 44% ఆనాడే చెప్పారు. కానీ ఇక్కడ ప్రస్తుతం తెలంగాణలో అత్యధికంగా భారతదేశంలో 60% పైగా బీసీలు ఉన్న రాష్ట్రం ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 4% మైనార్టీలకు ఇచ్చారు. 4% మైనార్టీలు అంటే నూరు భాష కానీ, కురేషి కానీ, దూదేకులు కానీ ఇవన్నీ కొన్ని కులాలు వచ్చినాయి. వాళ్ళు సచార్ కమిటీ అనేది, రంగనాథన్ కమిషన్ అనేది ముస్లింల కోసం ఏర్పాటు చేశారు. వాళ్ళు అతి పేదగా ఉన్నారు, ఎస్సీల కంటే బీసీల కంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ ఎడ్యుకేషన్ కానీ చాలా బాగుంది, స్లమ్ ఏరియాలో ఉంటుందని ఆ కమిషన్ సిఫార్సులు చేసింది. అందులో నుంచి కొన్ని 2-3 పాయింట్లు తీసుకొని అప్పటి రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ 4% రిజర్వేషన్లను ముస్లింలకు ఇచ్చారు విత్ ఇన్ the BCs కోటాలే. కానీ బీసీల రిజర్వేషన్ పెంచకుండా బీసీలకు మిగతా కులాలను కలపడం అనేది అది ఇప్పుడు అనుభవిస్తున్న రిజర్వేషన్ అనుభవిస్తున్న బీసీలకు అన్యాయం జరుగుతుంది. కానీ సుప్రీంకోర్టు ఎప్పుడైతే 50% రిజర్వేషన్ల పరిమితి ఉందో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర గారి మోడీ గారి ఆధ్వర్యంలో ఎప్పుడైతే రిజర్వేషన్ తెచ్చారో అప్పుడు అది ఆటోమేటిక్గా ఆ పరిమితి ఖతమైపోయినట్టు. అంటే నిజానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది రాజ్యాంగ పరిధానికి, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం. ఆర్థిక పరమైన రిజర్వేషన్ ఇవ్వద్దు అనేది రాజ్యాంగంలో. ఆర్థిక రాయితీలు ఇవ్వచ్చు ఎవరైనా పేదలు ఉంటే అగ్రకులం అయినా కానీ ఇచ్చారు. మేము welcome చేస్తాం, ఎందుకంటే మేము ఈ దేశంలో ఎవరికైనా ఎవరు ఎంత ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
చరిత్రలో చూసుకుంటే కనుక ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ అంటే ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో నాయి బ్రాహ్మణ వ్యక్తి పోటీ చేసిన దాఖలు లేదు సార్ ఈ తెలంగాణ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. కాబట్టి మా సంఖ్య పెరుగుతుంది కాబట్టి దానికి రిజర్వేషన్ పరంగా ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు చెప్పినట్టుగానే అక్కడ రిజర్వేషన్ రావడమా లేకపోతే జనాభా ప్రాతిపదికన వస్తాయి. కానీ అక్కడ మా కూడా గ్రామాలలో సర్పంచ్ గాను వార్డు మెంబర్ మా కూడా అవకాశం ఇస్తే కనుక మేము కూడా కష్టపడి 4 రూపాయలు సంపాదించిన సార్ నిజాం మాట్లాడుకుంటే కాబట్టి మేము కూడా దానికి అనేక సిద్ధంగా ఉన్నాం సార్. కాబట్టి దానికి మీరు రాష్ట్ర అక్కడ అవకాశం ఇస్తే కనుక రిజర్వేషన్ కలిపి ప్రత్యేకంగా నాయ బ్రాహ్మణులకు కానీ ఇప్పుడు చెప్పినట్టుగా వాళ్ళకి కానీ అందరికీ కనిపిస్తే కనుక అవకాశం బాగుంటే బాగుంటుంది.
సార్ ఇప్పుడు దాంతోపాటు ఈ స్థానిక సంస్థలో ABCD అనే వర్గీకరణ కనుక చేస్తే కనుక బాగుంటుంది సార్. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు బీసీ కొంతమంది కులాలు మారుతుంది సార్. క్రిస్టియన్లు మారిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళా బీసీ సర్టిఫికేట్ ద్వారా కొంత ఉద్యోగాలు పొందుతారు సార్. ఇప్పుడు వాళ్ళు తను చెప్పినట్టుగా బీసీ సర్టిఫికేట్ పొంది వాళ్ళ ఉద్యోగాలు విద్యాలయాల్లో కానీ ఉద్యోగంలో కానీ వాళ్ళు అవకాశం కల్పించుకుంటారు. నిజమైనటువంటి బీసీ వాళ్ళు అక్కడ నష్టపోతారు. అగ్రవర్ణం కులాలు మారి వాళ్ళు సర్టిఫికేట్ తెచ్చుకొని ఇక్కడ చేసుకుంటారు. మరి అక్కడ ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తున్నారు, బీసీ వాళ్ళు ఎట్లా అప్లికేషన్ పెట్టుకున్నారు తెలియట్లేదు. కానీ నిజంగా అట్లా బీసీ దాంట్లో నష్టపోతున్నారు. ఇవన్నీ కాకుండా నిజంగా నాయ బ్రాహ్మణులకు ఈసారి సార్ రిజర్వేషన్ కల్పించి ఎలక్షన్ లో పోటీ చేసే అవకాశం కానీ మా యొక్క సమస్యలు ఇటువంటి మీటింగ్లు మళ్ళీ పదే పదే పెట్టుకొని నెత్తి కొట్టుకోవడం తప్పిస్తే పరిష్కారం అయ్యే పరిస్థితి కాదు. అట్లా కాకుండా భవిష్యత్తులో మా సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నాం సార్.
ఎందుకంటే ఈరోజు బీసీలలో చూడండి, విశ్వకర్మలు కూడా ఒక బీసీ, విశ్వకర్మలు ఒక బీసీలే. మళ్ళీ ఇంకోటి మన దీనికి సంబంధించిన వాళ్ళు మన ఎవరు బసవేశ్వరం తీసుకున్నా ఎవరిని తీసుకున్నా కానీ అందరూ బీసీకి సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ బీసీలో ఉన్నటువంటి వాళ్ళు నిజంగా 130 140 కులాలు ఉంటాయి సార్. మొత్తం 130 140 కులాల్లో ఏంటంటే మా దగ్గర దురదృష్టం ఏంటంటే మా దాంట్లో మాకే సఖ్యత లేదు సార్. మా దాంట్లో ఒకరు ఎదుగుతున్నారంటే వాళ్ళే ఒకరు మాత్రమే, ఒక వర్గం మాత్రమే ఎదుగుతున్నది. వాళ్ళ జనాభా ఉందనుకో ఒక ఫలానా ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారంటే వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. దానికి చాలా దురదృష్టకరం. ఎందుకంటే కింద అడుక్కొని తింటూ చాలా మంది ఉన్నారు. చాలా మంది రికార్డు ఒక్కటటువంటి నాకు తెలిసిన మటుకు సుమారు ఒక 50% దాకా ఉంటారు సార్ మన బీసీలలో. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోరు. రాజకీయ నాయకులు చట్టాలు చేసిన వాళ్ళు అందరూ కూడా ఏం ఆలోచన చేస్తారంటే ఓట్లు కావాలి, ఓట్లు ఎవరికైతే ఏ కులానికి ఎక్కువ ఉంటాయో వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తారు, వాళ్ళకి ఎమ్మెల్యేలు ఇస్తారు, వాళ్ళకి జడ్పీ చైర్మన్లు ఇస్తారు, వాళ్ళకి ఇది చేస్తారు. అది ఎప్పుడైతే పోతుందో అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే స్పష్టంగా చెప్పాలి. లేకపోతే మీరు ఇట్లా వస్తారు, మీరు చెప్తాము, ఇంకా చాయ్ బిస్కెట్ ఇస్తే చాయ్ బిస్కెట్ తినిపోతాం తప్ప బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు సార్. నా పేరు కూనవేలు, నా పేరు తెలంగాణ యువజన సంఘాల సమితి అధ్యక్షుడిని, గంగపుత్ర సంఘం అడ్వైజర్గా చెప్తున్నా. బీసీలకు ఎట్టి పరిస్థితులు అన్యాయం జరగదు. ఎలక్షన్ల ముంగట వచ్చేసి ఏదో చెప్పేసి చెప్పిన తర్వాత మనం అందరం ఏం చేస్తామంటే సంతోషపడి మాకేదో జరుగుతుంది అనేటువంటి దాని మీద ఆశపడతారు తప్ప కానీ ఎవరైతే మాట్లాడతారో, ఎవరికైతే జనాభా ఎక్కువ ఉంటుందో వాళ్ళకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం, అది పోయినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఎవరైతే అది మన బీసీలలో కూడా ఎమ్మెల్యేలు కానీ ఇంకా మంత్రులు కానీ ఉన్న వాళ్ళు కూడా కిందున్న బీసీలను కనీసం పట్టించుకునేటువంటి దాఖలు, వాళ్ళ అధికారం వచ్చేంత ఏడు దాటిందాక ఏరు మల్లన్న, ఏడు దాటిన తర్వాత బోడి మల్లన్న అనేటువంటి పరిస్థితి. అటు ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది సార్? ఎట్లా ఏ రకంగా అభివృద్ధి చేస్తారు?
ఇప్పుడు ఇంత సాంకేతికంగా ఇప్పుడు ఏ టెక్నాలజీ వచ్చింది, ఇన్ని టెక్నాలజీ వచ్చినా కానీ ఇప్పటికి కూడా మీరు ఒకసారి అంటే గ్రౌండ్ లెవెల్కి వస్తే చాలా బాధ. మన చేపలు పట్టే కులం సార్. ఈ చెరువులు ఉన్నాయి, చెరువులు మొత్తము ఈరోజు మనం చూస్తున్నాం కదా సార్, చెరువులు మొత్తం కబ్జాలు అయిపోయి మొత్తం మాకు జీవనాధారం లేక చాలా భయంకరమైన పరిస్థితులు మేము జీవిస్తున్నాం. ఏం చేసుకుంటాం? చేపలు పట్టడం తప్ప మాకు వేరేది రాదు. ఏం చేయగలుగుతాం? ఏ రకంగా బతకగలుగుతాం? మాకు ఇంకోటి రాజకీయంగా మన అవకాశం ఉందంటే కూడా, రాజకీయంగా కావాలంటే కూడా ఏం చాలా మంది అనుకుంటారు రాజకీయంగా బీసీలకు ఒకళ్ళు ఇచ్చినా కూడా అక్కడ ఏముంటుంది అంటే ఎవరైతే డబ్బులు పెడతారో ఎవరికైతే వాళ్ళకి మాత్రమే గెలిచేటువంటి అవకాశం. మేము ఇంకా ఆర్థికంగా ఎదగలేము, ఇంకా రాజకీయంగా ఫలాలు ఎదగలేము అనుకుంటాం, అందుకునేటువంటి పరిస్థితి లేదు. కనుక దీని మీద కూడా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకోటి నా యొక్క ఆలోచన ఏముందంటే సార్, ఇప్పుడు జిల్లాకు సంబంధించినటువంటి దాని మీద ఎవరైతే 120 130 కులాలు ఉన్నాయో అలా మొత్తం చాలా లీస్ట్ ఉన్నటువంటి కులాలకు కూడా ఒక అభివృద్ధి కమిటీ అనేటువంటి వేస్తే, బీసీ కమిషన్ ఎట్లుందో జిల్లాకు ఒక అభివృద్ధి కమిటీ వేసి అందులో వాళ్ళ మెంబర్ చేసేటువంటి ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్షంగా పోరాటం చేయలేరు, ఎలక్షన్లో వాళ్ళు నిలబడలేరు. వాళ్ళకి ఏదో ఒక రకంగా చేయాలంటే జిల్లాకు సంబంధించిన అభివృద్ధి కమిటీ చేసి వాళ్ళకి ఇంత ఇంత బడ్జెట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ బతుకు తెరువుతో పాటు వాళ్ళు కొద్దిగా సామాజికంగా కూడా ఒక ముంగడికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నా వ్యక్తిగత అభిప్రాయం సార్, నా యొక్క సూచన. లేకపోతే ఇది రాజ్యాంగం ఇచ్చింది అనేటువంటి దాంట్లో మనం ఖుషి అయిపోవడం, సంతోషపడడం తప్ప కానీ పూర్తి స్థాయిలో ఫలాలు దొరికేటువంటి పరిస్థితి. ఇంకో నాకు ఇప్పటివరకు విచిత్రం ఏంటంటే ఇప్పుడు సర్పంచ్కు రిజర్వేషన్స్ ఉన్నాయి, మన వార్డ్ మెంబర్కు ఉన్నది, మన ఎంపీటీసీలకు జెడ్పీటీసీ అన్నిటి కూడా బీసీలకు రిజర్వేషన్ ఉంది. ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎందుకు లేదు సార్? అంటే ఎమ్మెల్యేలకు ఎంపీలకు బీసీలకు ఎందుకు రిజర్వేషన్ లేదనేటువంటి, ఎస్సీలకు ఉన్నది, ఎస్టీలకు ఉన్నది, బీసీలకు ఎందుకు లేదనేటువంటి దాన్ని అంటే
అవి కూడా పాయింటే కానీ మన పరిధిలో లేదు.
అదే చెప్తున్నా సార్. అంటే just I'm talking to you sir, అంటే just I'm saying that. అంటే నేను అనేది ఏంటంటే అది కూడా ఏంటంటే కొద్దిగా బీసీలో కూడా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం క్రాంతి గారికి, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ చంద్రశేఖర్ గారికి, మా సెక్రటరీ సాయిదుల్ గారికి, ఇక్కడ విచ్చేసిన బీసీ అధికారులకు, ఇతర అధికారులకు, బీసీ అసోసియేషన్స్కు, ముఖ్యంగా ప్రెస్ మీడియా అందరికీ కూడా నమస్కారము. సంగారెడ్డి ఎస్టువైట్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లోపల బీసీ అసోసియేషన్స్ కానీ, బీసీ రిప్రజెంటేషన్స్ కానీ అవన్నీ రిసీవ్ చేసుకోవడానికి ఈరోజు డెడికేట్ కమిషన్ ఇక్కడ వచ్చింది. ఇప్పటి వరకు 11 అసోసియేషన్స్ రిప్రజెంటేషన్ ఇచ్చినారు. దీనికంటే ముందు పాత బీసీ కమిషన్ నిరంజన్ గారి కమిషన్కు 66 96 రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. అవి ఇవి మొత్తం కలిపి ఈ డెడికేటెడ్ కమిషన్ డెఫినెట్గా ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ ఇస్తుంది. మీకు అందరికీ తెలుసు, సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ప్రతి స్టేట్ కూడా డెడికేటెడ్ కమిషనర్ కాన్స్టిట్యూట్ చేయాలి. అది first condition. Second condition, dedicated commission ఈ యొక్క బీసీ రిప్రజెంటేషన్స్ తర్వాత ఎంపిరికల్ డేటా అవన్నీ కూడా స్టడీ చేసేసి ఈ స్థానిక ఎలక్షన్స్, ముఖ్యంగా గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, అదేవిధంగా మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్స్కు ఎంత శాతము బీసీ సీట్లు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి ఆ బేసిస్కి అలాట్ చేయడం అన్నది ఈ డెడికేటెడ్ కమిషన్ పరిధి ఉన్నది. దాని ప్రకారంగా ఇప్పటికీ 6-7 జిల్లాలు ఈ డిస్ట్రిక్ట్ తోటి రిప్రజెంటేషన్ రిసీవ్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా 3 జిల్లాలు ఉన్నాయి డిస్ట్రిక్ట్ క్వార్టర్స్. ఈ వారంలో కూడా కంప్లీట్ చేసేసి ఈ విచారణను ముగిస్తాం. అదే 2-3 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి విజిట్ చేయడము. దాంతోపాటు ఇప్పుడు మీకు అందరికి తెలుసు, ఇంటింటి కులగణన ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఆ సమాచారం కూడా వచ్చిన తర్వాత అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మాకు మొత్తం అంటే ఎంతమంది బీసీస్ ఉన్నారు, పర్సంటేజ్ ఎంత ఉంది, వివిధ బీసీస్లో గ్రూప్స్లో కూడా ఎంతమంది పర్సంటేజ్ ఉన్నది, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని కూడా అడిగినాము. అవన్నీ వచ్చిన తర్వాత రిపోర్ట్ అనేది ఒక 2-3 వారాల సబ్మిట్ చేస్తాం. పాపులేషన్ ఉంది కానీ అండ్ బీసీస్ది లేదు. కాబట్టి ఇప్పుడు ఈ డోర్ టు డోర్ సర్వే అయిన తర్వాత మనకు వివరాలను వచ్చిన తర్వాత అది గవర్నమెంట్ ఫార్వర్డ్ చేసినట్టు మనం 2-3 వారాల లోపల నివేదిక ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. యంత్రాంగం అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. చాలా బాగా అరేంజ్మెంట్స్ చేసినారు. నమస్కారం. Thank you.